Please subscribe to our YouTube channel.
Like and share this video.
మూడు తరాలు గుర్తుపెట్టుకోరా అన్నాడు. ఆయన తండ్రి ఎవరంటే వీడికి మూడే తెలియదు. వీళ్ళ నాన్నగారి పేరు చెప్తాడు, ఆయన తండ్రి పేరు చెప్తాడు, అక్కడి దాకా కష్టపడతాడు. ఆయన తండ్రి అంటే చూడు అని ఆమెను అడుగుతాడు లోపల. ఆమెకేం తెలుస్తుంది? ఆమె తండ్రి ఆమె తాత కదా, ఆమెకు తెలియాలి. నీ తాత తండ్రి ఆమెకెందుకు తెలియాలి అంటే వెంటనే బరువు ఒకరి మీద వేసేయటం, మనం తప్పించుకోవటం అక్కడి నుంచి. ఏమంటావు నువ్వు? మా మా తాత తండ్రి ఎవరు అంటే, మీ తాత తండ్రి నాకేం తెలుసండి, మీకే కదా తెలియాలి, నేను కష్టపడుతున్నా మా తాత తండ్రి నాకు కూడా తెలియదు అంటుంది ఆమె. అందుకని మూడు తరాలే చెప్పాడు, వసు రుద్ర ఆదిత్య. మన తండ్రి లేకపోతే ఆయన వసురూపాయ పిత్రే అని చెప్తాడు సంకల్పంలో. ఆయన తర్వాత రుద్రరూపాయ రుద్రుడు, ఆయన తర్వాత ఆదిత్య రూపాయ పితామహ ప్రపితామహాయ ఆదిత్య రూపాయ అని చెప్తాడు. ప్రపితామహుడు ఆయన, పితామహుడు తండ్రి తండ్రి, పిత పిత్రే తండ్రి కొరకు అంటే ఆయన వసురూపము. వసు రుద్ర ఆదిత్య, ఆదిత్య మండలములో కలుస్తారట. ఆ రెండవ తర్వాత తరము ముందు వసురూపములో ఉంటారు, అష్టవసువులలో కలిసిపోతారు వాళ్ళు. ఆ తర్వాత ఏమవుతారు అంటే రుద్రగణములో కలిసిపోతారు. ఆ తర్వాత ఏమవుతారంటే ఆదిత్య కిరణములలో కలిసిపోతారు. కోటాను కోట్ల ప్రాణులు, అందుకని ఇన్ని కోటాను కోట్ల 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 కిరణములున్నాయి. ఆ కిరణమంతా ఒకరే కాదు, ఒక అణువు ఒకరు, ఇంకొక అణువు ఒకరు, ఇంకొక అణువు ఒకరు, ఇలాగా ఇక్కడి నుంచి సూర్యమండలము దాకా ఎన్ని అణువులున్నాయో అన్ని ప్రాణులు ఆదిత్య స్వరూపములై అందులో ఉన్నారు ఒక కిరణానికి. అందుకే కదా కోటాను కోట్ల యుగాలు గడిచాయి. ఈ దేశం ఆ దేశం అని లేదు, ఏ దేశంలో పుట్టినవాడైనా ఆదిత్యుణ్ణి చేరుతాడని లేదు. సత్కర్మలు కాబట్టి ఈ కర్మలన్నీ సరిగ్గా ఉండాలి. ఉన్నవాడే అటువంటి రూపాలకు, లేకపోతే మధ్యలో ఇంకా వేరే వేరే స్వరూపాల్లో ఉంటారు, వాడికి ఉత్తమ గతులు ఉండవు. ఆ ఉత్తమ గతులన్నవి వసురుద్ర ఆదిత్య రూపములు. అవే పితరులకు ఉత్తమ గతులు. నాయనా నువ్వు గోదానము చెయ్యి, నాయనా భూదానము చెయ్యి, నాయనా సువర్ణదానము చెయ్యి, ఎంతైనా చెయ్యి, నీ శక్తికి వంచన లేకుండా, శక్తి వంచన లేకుండా చెయ్యాలి పితృకర్మలు. పిల్లలు చేస్తారో చేయరో అని బుద్ధిమంతులు గనక పిల్లలు కాకపోతే తండ్రులు పాపం పెద్దవాళ్లే వాడున్నప్పుడే ఏవో చేసుకుని వెళ్ళిపోతాడు ఒక్కొక్క మహానుభావుడు. ఎందుకంటే వీడి పుణ్యాన్ని బట్టే కదా పిల్లలు పుడతారు. ఇది శ్రాద్ధం, శ్రద్ధగా చేసేటువంటి పని. అక్కడే విశ్వేదేవులు, విశ్వేదేవాహ ఇదమిదమాసనం అని చెప్తాడు. ఈ ఆసనము మీద విశ్వేదేవతలు కూచుందురుగాక, పురూరవ ఆర్ద్రవ సంయుక్త విశ్వేదేవౌ అని చెప్తాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.